ప్రజాస్వామ్య దేశాల్లో ఎన్నికలు ఎంత ప్రాముఖ్యత సంతరించుకుంటాయో నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ముఖ్యంగా భారతదేశం లాంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలు, ఎన్నికల ప్రక్రియ చాలా పవిత్రంగాను గొప్పగాను జరిగి తీరాల. దానిలో స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక సంస్థలకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. మహాత్మా గాంధీ గారు చెప్పినట్టుగా స్వపరిపాలన, గ్రామాల్లోనే పరిపాలన జరగాలి, కార్పొరేషన్లోనే పరిపాలన జరగాలి, మున్సిపాలిటీల్లోనే పరిపాలన జరగాలని భావించి ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. అలాంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఖచ్చితంగా టైంకి జరగాలి అనేది రాజ్యాంగంలో కూడా పొందుపరచడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు స్థానిక సంస్థల ఎన్నికలు కాలం గడిచిపోయినా కూడా పెట్టనటువంటి సందర్భాలు మనం చూసినప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంది. ముఖ్యంగా 2014లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు 2018 ఆగస్టుకి పూర్తి అయిపోయాయి. అంటే గత ప్రభుత్వంలోనే Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు స్టేట్ ఎలక్షన్ కమిషన్ చైర్మన్గా ఉన్న సమయంలోనే స్థానిక సంస్థల ఎన్నికలు గడువు తీరిపోయాయి. వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టవలసినటువంటి అవసరం రాజ్యాంగపరంగా ఉంది. కానీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కానీ Chandrababu నాయుడు గారు కానీ పెట్టే ప్రయత్నం చేయలేదు. అంటే Chandrababu నాయుడు గారికి తాను ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే గెలవలేమేమనేటువంటి భయంతో పారిపోయినటువంటి సందర్భం. తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 151 సీట్లు గెలుచుకున్న తరువాత త్వరితగతిన స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టి స్థానిక సంస్థలను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఆతృతతో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి, ఆ కార్యక్రమాన్ని ముగించాలి త్వరగా అనేటువంటి ఉద్దేశంతో మరి మార్చిలో 2020 మార్చిలో ఎన్నికలు ప్రారంభించడం జరిగింది. అప్పుడు ప్రారంభించినటువంటి ఎన్నికల ప్రక్రియ ఇవాళ వరకు కొనసాగుతానే ఉన్నది. ఇవాళ ఫలితాలు వస్తున్నాయి. మళ్ళా MPTC ZPTC ఫలితాలు వచ్చిన తరువాత జిల్లా పరిషత్, మండల పరిషత్ ఎన్నికలను ముగించవలసినటువంటి అవసరం ఇంకా 2 స్టేజ్లు ఉంది. ఈ లోపల జరిగినటువంటి రామాయణం, ఈ లోపల జరిగినటువంటి భాగవతం, ఈ లోపల జరిగినటువంటి అడ్డంకులు ఎన్ని సృష్టించారు chandrababu Naidu గారు, ఆయనతో కలిసి కొన్ని దుష్టశక్తులు ఈ ఎన్నికలను అడుగడుగునా అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు. ఎంత దుర్మార్గం అండి. మార్చి 2020 తారీఖున ప్రారంభించినటువంటి ఎన్నికల ప్రక్రియ 15వ తారీఖు వచ్చేసరికి అప్పుడున్న కమిషనర్ గారు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అర్ధంతరంగా వాయిదా వేశారు. వాయిదా వేసి కరోనా పేరు పెట్టారు. 3 కేసులు మాత్రమే ఉన్నటువంటి తరుణంలో వాయిదా వేసి నిరవధికంగా వాయిదా వేసి ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉందన్నారు. దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళి ఎలక్షన్ కోడ్ను తీసేయటం జరిగింది. అక్కడి నుంచి అనేక మలుపులు జరిగాయి, అనేక కార్యక్రమాలు జరిగాయి. అనేకమైన కార్యక్రమాలు జరిగి ఎన్నికలు జరిగిన తర్వాత కూడా ఫలితాలు ప్రకటించుకోకుండా ఉండేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. chandrababu Naidu గారు, జనసేన నాయకులు కలిసి న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఎట్టకేలకు చిట్ట చివరకు అన్ని అవరోధాలను అధిగమించి ఇవాళ ఫలితాలు వస్తున్నాయి. ఫలితాలు వస్తుంటే ఫలితాలు చూసినటువంటి ప్రజలు ఆశ్చర్యపోవడంలా వాస్తవమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. కానీ chandrababu Naidu గారు ఆ పార్టీకి సంబంధించిన మేము బహిష్కరించాం, మేము బహిష్కరించేశాం. ఇప్పుడు బహిష్కరించారండి. ఎలా బహిష్కరించారండి? నామినేషన్లు వేశారు, విత్డ్రాలు అయిపోయినాయి. ఎన్నికలకు వెళ్లే ముందు మేము బహిష్కరించాం. ఏం బహిష్కరించారు మీరు? ZPTC MPTC ని బహిష్కరించారు. మరి బహిష్కరించనివో అయ్యా, మీరు పంచాయతీ ఎన్నికలు బహిష్కరించలేదు కదా, దానిలో ఎంత పర్సెంట్ గెలుచుకున్నాం మేము? అక్కడ దాకా ఎందుకు? మున్సిపాలిటీ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు, chandrababu Naidu గారు వైజాగ్ వెళ్ళారు, గుంటూరు వచ్చారు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పారు. ఈసారి మేము గెలవబోతున్నాం అన్నారు. తుస్, గెలిచారా? బహిష్కరించలేదుగా. పంచాయతీ ఎన్నికలను బహిష్కరించలేదు, మున్సిపల్ ఎన్నికలు బహిష్కరించలేదు, కార్పొరేషన్ ఎన్నికలు బహిష్కరించలేదు. నువ్వు మీ అబ్బాయి బలపం కట్టుకుని తిరిగారు, కాలుకు బలపం కట్టుకొని, అయినా ఫలితాలు సున్నా. ఇవాళ వచ్చిన ఫలితాలే అప్పుడు వచ్చాయి. బహిష్కరించామని చెబుతున్నారే, ఇప్పుడు ఈ ఫలితాలు ఎలా ఉన్నాయో కార్పొరేషన్ ఫలితాలు, మున్సిపల్ ఎన్నికల ఫలితాలు కూడా అలాగే ఉన్నాయా? ఏమైనా తేడా ఉందా? ఒకసారి అద్దంలో చూసుకోండి chandrababu Naidu గారు, తెలుగుదేశం పార్టీ అని మనవి చేస్తుంది. ఇవాళ బహిష్కరించాం, బహిష్కరించాం, బహిష్కరించాం అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. చిత్రం ఏమిటంటే చంద్రగిరి, chandrababu Naidu గారి పాత నియోజకవర్గం, chandrababu Naidu గారి పుట్టినిల్లు చంద్రగిరిలో శంకరగిరి మాన్యాలు పట్టిపోయారు chandrababu Naidu గారు. కుప్పం మీ నియోజకవర్గం, ప్రతిసారి గెలుస్తూ వచ్చారు. ఈసారి గెలుస్తారో లేదో తర్వాత చూద్దాం. ఇప్పుడు కుప్ప కూలిపోయింది. కుప్పం కుప్ప కూలిపోయింది. చంద్రగిరి శంకరగిరి మాన్యాలు పట్టిపోయింది. దీన్ని బట్టి మీకేమర్థం అవుతుంది? chandrababu Naidu గారు లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక మూసుకోవటమే. ఈ ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీని మూసేయక తప్పదు అనేటువంటి సంకేతాలు ప్రజల నుంచి మీకు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి దశ ఇప్పటికీ కూడా మీరు తెలుసుకోలేకపోతే మీ కర్మ అది, అంతకు మించి ఏమీ లేదు. మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో 175 స్థానాల్లో 151 సీట్లు గెలుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చక్కని ఫలితాలు అదే విధిగా వస్తున్నాయి తప్ప ఏమైనా తేడా వస్తున్నాయా? ఎందుకు వస్తున్నాయి ఇలాంటి ఫలితాలు? చిత్తశుద్ధి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆకాంక్ష, ప్రజలకు చేరువ కావాలనేటువంటి ప్రభుత్వం, సంక్షేమ కార్యక్రమాలు, అవినీతి రహిత పాలన, అన్ని సామాజిక వర్గాలను హత్తుకు ఉండేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ పాలన చేయాలనే తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నాడు. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు, అన్ని సామాజిక వర్గాలు జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా మళ్ళా కావాలి, ఆయన ప్రభుత్వాన్ని బలపరచాలి అనేటువంటి దృక్పథంతో ఓటు వేస్తున్నారు. chandrababu Naidu గారు అనేకమైన మాటలు చెప్తా ఉన్నారు. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఎవరి పని? నీ పని అయిపోయింది, నీ పక్కన తిరిగే వాళ్ళ పని అయిపోయింది, కుప్ప కూలిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ కూడా మీరు గమనించకపోతే మీ కర్మ తప్ప మరొకటి కాదు. ఇలాంటి చక్కని ఫలితాలను ఇస్తున్నటువంటి ప్రజలకు ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చక్కని పరిపాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీరు బాసటగా నిలుస్తున్నారు. పంచాయతీ ఎన్నికలైనా, మున్సిపల్ ఎన్నికలైనా, కార్పొరేషన్ ఎన్నికలైనా, ZPTC ఎన్నికలైనా, MPTC ఎన్నికలైనా ఒకే ఫలితాలను ఇస్తున్నటువంటి ప్రజలు. నాకు అనుమానం కలుగుతా ఉంది, మళ్ళీ ఇంకేమైనా chandrababu Naidu గారు ఆయన దుష్టశక్తులు కలిసి ఇంకా ఏమైనా ప్రయత్నం చేస్తాయేమో. ఎందుకంటే ఇంకా ఎంపీటీసీలు ఎంపీపీని ఎన్నుకోవాలి, జెడ్పీటీసీలు జడ్పీ చైర్మన్ ఎన్నుకోవాలి. ఏమైనా కుట్రలు కుతంత్రాలు, ఈ కుట్రలు కుతంత్రాలు తప్ప ప్రజల మధ్యకు వెళ్లి గెలవాలనేటువంటి తాపత్రయమే chandrababu Naidu గారి జీవితంలో లేదు.
ఆయన అధికారంలోకి వచ్చింది కుట్రలతోనే, అధికారంలో కొనసాగేది కుట్రలతోనే, ప్రతిపక్షంలో ఉన్న కుట్రలతోనే. కుట్రల మయంతో ఉన్నటువంటి chandrababu నాయుడు గారికి ఇక తిరోధకాలు ఇచ్చేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో వచ్చిందనే విషయాన్ని ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మొత్తం ఫలితాలను బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలని, ప్రజలు ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలుకుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఓటరు మహాశయులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేరువగా ఉండి చక్కని ప్రభుత్వాన్ని అందించి మీ మన్ననలు పొందుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. ఇంకా
ప్రభుత్వాన్ని రద్దు చేసి మీరు మళ్ళీ ఎన్నికలకు కానీ మీరు బహిష్కరించారు.
అని ఇవాళ అచ్చెన్నాయుడు గారు అన్నట్టున్నారు, ఈ ఫలితాలు సరైనటువంటి ఫలితాలు కావని, ఈ ఫలితాలు సరైనవని భావిస్తే ప్రభుత్వాన్ని రద్దు చేసి మళ్ళీ మధ్యంతర ఎన్నికలకు వెళ్ళాలట. ఏమి నాకు అర్థం కాలేదు. మమ్మల్ని ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని పరిపాలన చేయమని ప్రజలు మాకు అధికారాన్ని ఇచ్చారు. అధికారాన్ని ఇవ్వటమే కాదు, ప్రతి ఎన్నికల్లోనూ బ్రహ్మరథం పడుతున్నారు. మీకు నమ్మకం లేకపోతే chandrababu నాయుడు గారి కుప్పంలో, అదేవిధంగా మన అచ్చెన్నాయుడు గారు ఆయన నియోజకవర్గంలో, ఇంకా వారికి ఉన్నాయి కదా కొన్ని నియోజకవర్గాలు, అందరూ రాజీనామా చేసి రండి తేల్చుకుందాం, గెలిచిన రోజున ఆలోచిద్దాం. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి, chandrababu నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని చీకొడుతున్నారు. అది గమనించండి. మధ్యంతర ఎన్నికలు కావాలి, మిడ్ టర్మ్ పోల్ కావాలి, దమ్ముంటే రాజీనామాలు చేయండి. దానికి కాదు, పరిపాలన చేయటానికి ఇక్కడ ప్రభుత్వం ఉన్నది. దమ్ముంటే తెలుగుదేశం మొత్తం రాజీనామా చేసి రండి పోటీ చేద్దాం, మీ స్థానాల్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇది సవాలుగా స్వీకరించండి అయ్యా అచ్చెన్నాయుడు గారు, ఊరికినే మాట్లాడడం కాదని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇంకా thank you.